నమస్కారము. ఈరోజు articles మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాము. గతంలో articles మీద ఒక క్లాస్ కూడా చెప్పున్నాను. కావాలంటే దాని రెఫరెన్స్ చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. లింకులో ఇస్తాను, దాని యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ చూస్తే మీకు విషయం ముందు అంటే articles ఎట్లా అయ్యింది మొత్తం తెలుస్తాయి మీకు. సరే, ఇది టెన్త్ క్లాస్ వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి, అలానే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి, అన్ని పోటీ పరీక్షలకి ఇది బాగా అడుగుతుంటారు. తప్పనిసరిగా ఒకటి నుంచి రెండు మార్కులు దీని ద్వారా సాధించగలం ప్రతి పరీక్షలో కూడా. Articles అనగానే మేము గుర్తు రావాల్సింది ఇవి ఏంటి అంటే, ఇంగ్లీష్లో ఎనిమిది భాషా భాగాలు ఉన్నాయి. ఎనిమిది parts of speech: noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection. ఈ అడ్జెక్టివ్ ఐదో ప్లేస్ లో ఉండేటువంటి అడ్జెక్టివ్ లో ఆర్టికల్ ఉంటుంది. దీన్ని డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ అంటారు. అంటే అడ్జెక్టివ్ ఇది ఒక రకం. ఇంకా articles విషయానికి వస్తే articles రెండే ఉంటాయి. ఒకటి డెఫినెట్ ఆర్టికల్, రెండోది indefinite article. Definite article the, the అనేటువంటిది డెఫినెట్ ఆర్టికల్ అవుతుంది, the definite article. తర్వాత ఇండెఫినెట్ ఆర్టికల్ రెండు ఉన్నాయి, ఏ లేదా an. వీటిలో ఇవి రెండు కూడా ఇండెఫినెట్ articles. కాబట్టి articles రెండే ఉండేది, ఒకటి డెఫినెట్ ఆర్టికల్, రెండోది ఇండెఫినెట్ ఆర్టికల్. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ గాని an గాని, అంటే రెండు కాదు, రెండింటిలో ఒకటి మాత్రమే. రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి. సందర్భాన్ని బట్టి ఏ ఉపయోగిస్తాము లేదా ఒక్కోసారి an ఉపయోగిస్తాం. ఇది ఆర్టికల్ సంబంధించినటువంటి ఫండమెంటల్ బేసిక్స్. ఇప్పుడు చూడండి, articles ఎలా ఉపయోగిస్తాము అంటే ముందు మనం తెలుసుకోవాల్సింది, ఇచ్చిన వాక్యాన్ని చదవండి. చదివిన తర్వాత దాన్ని ఒకసారి తెలుగులో ఊహించుకోండి. కొంత సమాధానం తెలుగు ద్వారా కూడా దొరుకుతుంది. కొన్ని విషయంలో ప్రత్యేకమైన సందర్భాలు ఉంటాయి, అప్పుడు మాత్రం ఇంగ్లీష్ నియమాల్ని అప్లై చేస్తాము. అంటే మనం తెలుగు ద్వారా కూడా, తెలుగు భావన ప్రకారం కూడా మనం కొంత ఆన్సర్ చేయగలము. అది విషయం. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ dash Ganga dash holy river అంటే గంగా నది ఒక పవిత్రమైన నది. ఇప్పుడు నదుల పేర్ల ముందర, సముద్రాల పేర్ల ముందర, పర్వతాల పేర్ల ముందర, వీటన్నిటి ముందర ది రావాలి. మళ్ళీ చెప్తున్నాను, నదులు, పర్వతాలు, సముద్రాలు ఇవి ఎక్కడ వచ్చినా కూడా ది పెట్టండి. కాబట్టి ఇక్కడ నది కాబట్టి the Ganga. Ganga is dash holy river. ఇది ఒక పవిత్రమైన నది కాబట్టి ఏ పెట్టాం.
రెండో చూడండి, this is dash only medicine available here. ఇక్కడ దొరికే ఒకే ఒక మందు అనే భావంతో చెప్పాను. కాబట్టి ఈ మందు ఏదో ఒకటి కాదు, ప్రత్యేకమైన మందు. This is dash only medicine, ఇది ఒక్కటే ఇక్కడ దొరికేది, దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ప్రత్యేకత ఉన్న సందర్భంలో ది ఉపయోగించండి. ప్రత్యేకత ఉంది కాబట్టి this is the only medicine. మూడో చూడండి, this is dash university. ఇది ఒక విశ్వవిద్యాలయము. ఒక అనే దానికి ఏ కానీ యాన్ కానీ చేర్చండి. ఇక్కడ హల్ అచ్చుతో ప్రారంభమైంది కాబట్టి ఏఈఐఓయులు వస్తే దాని ముందర యాన్ ఉపయోగించే అలవాటు ఉంది మనకు. కానీ ఇక్కడ ఉచ్చారణని తీసుకోండి. ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఆల్ఫాబెట్ ని కాదు, ఉచ్చారణని తీసుకోండి. యూనివర్సిటీ you కాబట్టి ఇది హల్లు శబ్దం కాబట్టి this is a university అని రాయాల్సి వస్తుంది. నాలుగో చూడండి, ది నాలుగోది dash government passed dash order. ప్రభుత్వం అనేది ఒక సంస్థ కాబట్టి సంస్థల పేర్ల ముందర ఎప్పుడు కూడా సంస్థల ముందర ది రాయండి. The government, the A P S R T C, the A P P S C, ఇట్లా మనం the IRCTC, ఈ విధంగా అబ్రివేషన్స్ ముందర ప్రముఖ సంస్థ ముందర ది పెట్టండి. కాబట్టి గవర్నమెంట్ ముందర ది వస్తుంది. పాస్ డాష్ ఆర్డర్, ఇక్కడ కూడా మామూలే, ఓతో ప్రారంభమైంది, ఆ పలుకుతున్నది కాబట్టి ఇది అచ్చు స్వరమే ఉంది కాబట్టి అన్ ఆర్డర్ అని ఉపయోగించండి. An an order. Next fifth one, copper dash useful metal. తెలుగులో చూసుకోండి, కాపర్ అంటే రాగి. రాగి ఒక ప్రయోజనకరమైనటువంటి లోహము. ఒక కాబట్టి ఇక్కడ ఏ యాన్ ఉపయోగించాల్సి ఉంటుంది, ఏ గాని యాన్ గాని. అయితే యు చూసి ఏఈఐఓయులు ఇది అచ్చు స్వరం, అచ్చులాగా కనబడింది కానీ అచ్చే కానీ అచ్చు స్వరం లేదు కాబట్టి this ఈ copper is a useful metal, a useful metal, a university అని వస్తుంది. అదే అంబ్రిల్లా అయితే ఎన్ అంబ్రిల్లా వచ్చేది. It is dash umbrella, an umbrella వచ్చేది. అక్కడ యూతోనే అది కూడా అంబ్రిల్లా, కానీ ఉచ్చారణనే ముఖ్యం. అంటే ఏను యాన్ నిర్ణయించేదానికి ఉచ్చారణని దృష్టిలో పెట్టుకోండి. అచ్చు ఉచ్చారణ ఉంటే యాన్ చెప్పండి, హల్లు ఉచ్చారణ ఉంటే ఏ చెప్పండి. అచ్చు ఉచ్చారణ ఉంటే యాన్, హల్లు ఉచ్చారణ ఉంటే ఏ. అచ్చు హల్లులు ఒకసారి, అచ్చు అంటే ఐ ఈలు వస్తే యాన్ ఉపయోగించండి, అచ్చు స్వరాలు వస్తే. హల్లు స్వరం వస్తే ఏ ఉపయోగించండి.
సిక్స్త్ చూడండి, Jack is dash American, Jill is dash European. Same to same. ఇక్కడ అమెరికన్ ఆ కాబట్టి అచ్చే కాబట్టి an. Jack is an American, Jill is dash European, a European. అంతే. ఇక్కడేమో ఏ ఉంది, ఇక్కడ ఈ ఉంది, రెండు కూడా ఏ ఐఓ యులోనే ఉంది. కానీ ఇక్కడ యాన్ ఉపయోగించాము, ఇక్కడ ఏ ఉపయోగించాము. కారణం ఏంటంటే ఇది అచ్చు ఉచ్చారాన్ని కలిగి ఉంది, అది హల్లు ఉచ్చారాన్ని కలిగి ఉంది. Next seventh one, what dash beautiful scenery it is. ఎంత అందమైనటువంటి దృశ్యం ఇది అని చెప్పడం ఆశ్చర్యార్థకం. ఎప్పుడు కూడా ఆశ్చర్యార్థకం వాట్తో స్టార్ట్ అయితే what a beautiful, what a wonderful అని చెప్తుంటాం. What a beautiful, what a wonderful, what a big, ఎంత పెద్దది అని అర్థం. కాబట్టి ఏ అనేటువంటి ఆర్టికల్ని కూడా ఉపయోగించాం. Vijayawada is on dash Krishna river. Krishna నది ఒడ్డున ఉంది, ఆన్ అంటే ఒడ్డున అని. కాబట్టి ఇది కూడా నది, ఇక్కడ నది లాగానే ఇక్కడ ది ఉపయోగించండి. Ninth one, they went to dash church to see its architecture. Architecture అంటే శిల్పము, కట్టిన రీతి, కట్టుబడి. They went to church to see its architecture. దాని యొక్క శిల్పాన్ని చూడటానికి పోయినాడు కానీ అక్కడ ప్రార్థనకు పోలేదు. అంటే చర్చికి ప్రార్థనకి వెళ్ళటము, బడికి చదువుకోవడానికి వెళ్ళటము, హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం వెళ్ళటము, ఇవి ప్రైమరీ పర్పస్ అంటారు. ఈ ప్రైమరీ పర్పస్ వచ్చినప్పుడు ఆర్టికల్ ఉపయోగించకూడదు. ప్రైమరీ పర్పస్ కానప్పుడు ది ఉపయోగిస్తాం. ఇక్కడ చూడండి, they went to dash church to see its architecture. కాబట్టి ఇక్కడ ప్రార్థనలకు పోలేదు. అదే కనుక ప్రార్థనలకు పోయి ఉంటే they went to dash church for prayers అని కనుక ఉంటే అక్కడ they went to church అనేవాళ్ళం. అది ప్రై ప్రైమరీ పర్పస్ అయింది కాబట్టి. ఇక్కడ ప్రైమరీ పర్పస్ కాదు, చర్చికి వెళ్ళింది వేరే ఉద్దేశం, దాని ఆర్కిటెక్చర్ చూడటానికి. కాబట్టి ఇక్కడ ది ఉపయోగించడం మన అలవాటు. పై చూడండి, Bill Gates is dash Kubera of modern times. ఈ నూతన కాలాల్లో బిల్ గేట్స్ అనేవాడు కుబేరుడి లాంటి వాడు. కుబేరుడు అంటే ఎవరంటే వెంకటేశ్వర స్వామికి అప్పించినటువంటి ధనవంతుడు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే కుబేరుడు, బిల్ గేట్స్ కుబేరుడు అంతటి వాడు అంటే బిల్ గేట్స్ కుబేరుడు కాదు, బిల్ గేట్స్ కుబేరుడు అంతటి వాడు. కాబట్టి ఇతన్ని చెప్తున్నాము, కుబేరుని తీసుకొచ్చాం, దీన్ని కామన్ నౌన్గా ఉపయోగిస్తున్నాం. ఒక ధనవంతుడు అనే పదానికి బదులుగా వాడుతున్నాం కాబట్టి ఇలాంటప్పుడు Bill Gates is the Kubera of modern times. ఈ రోజుల్లో అంటే మనిషి ముందర సాధారణంగా ఆర్టికల్ ఉపయోగించాం, కానీ ఇక్కడ ప్రత్యేకమైన సందర్భం. Dash Usha dash new singer. Usha is dash new singer in dash film industry. ఈమె ఒక సింగర్, ఏ ఒక కాబట్టి ఇది ఒక సంస్థ కాబట్టి ఇది ఉపయోగించడం అలవాటు. పన్నెండు twelfth one dash Quran is holy book for Muslims. Muslims కి ఇది ఒక పవిత్రమైన గ్రంథము కాబట్టి ఒక అని అర్థం కాబట్టి ఇక్కడే ఉపయోగించండి. ఇది ఒక్కటే అయితే ది ఉపయోగించేవాడు, అంటే పవిత్ర గ్రంథాలు ఉన్నాయి, అందులో ఇది ఒకటి అన్నప్పుడు ఇది ఉపయోగిస్తున్నాం. ఖురాన్ అనేటువంటి పుస్తకం పవిత్ర పుస్తకం. పుస్తకాల పేర్ల ముందర ది ఉపయోగించేది అలవాటు. పుస్తకాల పేర్ల ముందర, రైళ్ల పేర్ల ముందర, సముద్రాల పేర్ల ముందర, నదుల పేర్ల ముందర, పర్వతాల పేర్ల ముందర, వీటన్నిటి ముందర కూడా ది ఉపయోగిస్తాం. The Quran is a holy book for Muslims. పదమూడు చూడండి. While he was purchasing dash orange fruit, he lost dash one hundred rupee note. అతను ఆరెంజ్ పండును కొంటుండగా, ఫ్రూట్ ఒకటే పండు కొంటుండగా తన వంద రూపాయలు కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు. ఇక్కడ ఆరెంజ్ వన్, రెండు ఓలే, కాకపోతే ఇదేమో అచ్చు ఉచ్చారణ ఉంది కాబట్టి An orange ninety. A lost he lost a hundred a one hundred rupee note. ఇది ఎందుకంటే ఒక వా, ఇదేమో వా ఉచ్చారణ, ఇది వచ్చే ఆ ఉచ్చారణ, అచ్చు ఇది హల్లు ఉచ్చారణ కాబట్టి ఏ ఉపయోగించాల్సి వచ్చింది. He has been waiting there for half dash hour. అతను అరగంటగా అక్కడ వేచి ఉన్నాడు. For for half dash hour. ఇది హా అని పలకల, ఆ అని పలుకుతున్నాం కాబట్టి అచ్చు ఉచ్చారణ కాబట్టి అన్ అవర్ అనేది అలవాటు చేసుకోండి. ఎప్పుడు కూడా అవర్ ముందు అన్ అవర్. ఈ ఫిఫ్టీన్త్ వన్ మీరే పరిశీలించి కామెంట్స్ లో దీని ఆన్సర్ రాయండి, చూద్దాం మీరు ఎంతవరకు చేయగలరు. ఇక్కడ దాదాపు మనము ఇందులో మీరు కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆన్సర్ చేయగలిగారంటే చాలా గొప్పగా ఆన్సర్ చేసినట్టే, కాబట్టి మంచి మార్కులు వస్తాయి.
ఇక్కడ దాదాపు ఇరవై డాష్లు ఇచ్చున్నాం. ఇరవైలో కనీసం పదహైదు చేయగలిగితే మీరు బాగా చేసినట్టే. వాస్తవంగా దీన్ని మీరు టెస్ట్గా మీరు ఫస్ట్ చేసి తర్వాత ఈ ఆన్సర్స్తో పోల్చుకోండి. అప్పుడు మీకు బాగా విషయం అర్థమవుతుంది. ఎక్కడ మీకు అర్థం కాలేదో, ఏ పాయింట్ మీద అర్థం కాలేదో దాని వివరణ చూస్తే మీకు బాగా డీప్గా అర్థమవుతుంది ఇది. కాబట్టి articles అంటే రెండే ఉన్నాయి. మొదటిది definite article, indefinite article. Definite ఆర్టికల్ని particular సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఏ లేదా అన్ని ఒక లేదా ఏదో ఒక అనే అర్థంతో ఉపయోగిస్తారు. Articles అనేటువంటివి డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని బాగా చదువుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి స్నేహితులకు కూడా ఈ వీడియోని గురించి చెప్పండి, వాళ్లకు గ్రామర్ బాగా అర్థమవుతుంది. Thank you.